పేరు?
నా పేరు వెంకటేష్. నేను నిడమానూరు నుంచి, గన్నవరం దగ్గర.
ఎక్కడి నుండి వచ్చారు బ్రదర్? నిడమారం ఓకే, గన్నవరం దగ్గర నుండి.
ఉమ్.
అటెండ్ అయ్యారా ఇంటర్వ్యూకి?
ఇంకా అటెండ్ అవ్వాలి, ఇప్పుడే వచ్చాను.
అటెండ్ కాలేదు. రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
ఆ, చేపించుకున్నాను.
ఎట్లా అనిపిస్తుంది జాబ్ మేళాకి రావడం? ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లన్నీ?
ఇక్కడ ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి. ఒక్క రోజులో అంటే జాబ్ మేళా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
క్రౌడ్ బాగా వస్తున్నారా స్టూడెంట్స్, ఎంప్లాయ్ అదే అన్ఎంప్లాయ్స్ అందరూ?
ఆ, చాలా మంది వస్తున్నారు మరి.
ఏం చెప్తారు లోకేష్ గారికి? ఎందుకంటే లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో పెట్టారు, ఎవరు కూడా అన్ఎంప్లాయ్స్ ఎవరు ఉండకూడదు, మాక్సిమం వరకు తగ్గించాలని చెప్పి.
పర్లే, పరిపాలన అంటే బాగా చేస్తున్నారు. ఇంకా
గత గవర్నమెంట్ ఎలా ఉండేది? ఇట్లాంటివి ఏమి ఉండేవా? జాబ్ మేళాలు పెట్టేవారా?
ఆహా, అసలేం లేదు. జాబ్ మేళా అంతగా ఏం పెట్టలేదు. ఈ ప్రభుత్వం రాగానే బాగా జాబ్ మేళా నిర్వహించారు. నిరుద్యోగులకు కొంచెం ప్రోత్సహిస్తున్నారు బాగా.
మేడం గారు మీ పేరండి?
శివనాగేశ్వరి అండి, తిరువీధుల.
శివనాగేశ్వరి గారు. ఎక్కడి నుండి వచ్చారండి?
మాది లోకల్ మంగళగిరి అండి.
ఓకే, లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ. సో ఎవరిని అమ్మాయిని తీసుకొచ్చారండి?
అవునండి, మా పాప బీటెక్ అండి.
ఏంటండి క్వాలిఫికేషన్ ఏంటి అసలు? బీటెక్ అండి. అంటే ఎలా అనిపిస్తుందండి మంగళగిరిలోనే ఎంత పెద్ద జాబ్ మేళ, యాభైకి పైగా కంపెనీలు, ఐదు వేలకు పైగా ప్లేస్మెంట్స్.
ఇక్కడ పిల్లలు బయటికి వెళ్ళి ఎదుర్కొనే దానికన్నా ఇది ఇంకా బాగుంది కదా. ఇక్కడ లోకేష్ గారు ఇలా పెట్టడం బాగుంటది.
జాబ్ మేళాకు వచ్చిన అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ thank you అండి.
బయట దాకా వెళ్ళకోకుండా మా పిల్లలు ఎక్కడికెక్కడికి వస్తే ఇంకా చాలా ఆనందం కదండి.
మేము వరుణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అండి. వరుణ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మాకు నియరెస్ట్ లొకేషన్
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా మంగళగిరిలో ఎంత పెద్ద జాబ్ మేళ ఎప్పుడైనా నిర్వహించారండి?
లేదండి, నాకు తెలిసి అయితే లేదు, ఇదే ఫస్ట్ టైం.
మనకి ఈ బిల్డింగ్లో ఇచ్చారు.
అది
సో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీలో ఉన్న students I T I, diploma,
ఎలా ఉంది లోకేష్ గారు ఎలా చేస్తున్నారు? IT మినిస్టర్గా ఉన్నారు.
ఆయన IT వాళ్ళని పైకి తీసుకురావాలనే కదా ఇప్పుడు ఇక్కడ జాబ్ మేళా పెట్టింది.
tenth fail or pass, eighth fail or pass, doesn't matter.
అందుకని
గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో ఉద్యోగాల విషయంలో ఏ గవర్నమెంట్ బాగుంది అంట అనిపిస్తుంది మీకు?
So ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వర్క్ లొకేషన్స్ వచ్చి గుంటూరు, డిగ్రీ గుంటూరు, విజయవాడ, ఈ రెండు లొకేషన్స్ రిక్వైర్మెంట్ ఉందండి.
ఏ గవర్నమెంట్ అంటే మనకి లోకేష్ గారి
డిఫరెంట్ డిఫరెంట్
లోకేష్ గారు గవర్నమెంట్.
గవర్నమెంటే బాగుంది. అవునండి,
రిజిగ్నేషన్స్, సేల్స్ అని, సర్వీస్ అని, ఐటీఐ
గతంలో ఎక్కడ ఇలాంటివి ఏమి నిర్వహించలేదు.
నాకు తెలిసి అయితే లేదండి.
అని, టెక్నీషియన్, టెక్నికల్, నాన్ టెక్నికల్ రెండు కేటగిరీస్లో రిక్వైర్మెంట్స్ ఉన్నాయి.
మాకు ఇప్పుడు నాకు నాకు ఫార్టీ ఇయర్స్ నేను వచ్చిన కానీ నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ బిల్డింగ్లోకి వచ్చి మీరు ఇంటర్వ్యూస్ అటెండ్
ఇదే
అరేంజ్మెంట్స్ అన్ని ఎట్లా ఉన్నాయి?
అవ్వండి.
ఇవన్నీ బాగానే చేశారా?
సో గుడ్ ఆపర్చునిటీ ఇస్తాము.
బాగుందండి. అందరూ ఎక్కడెక్కడ స్టాఫ్ని పెట్టారు, వాలంటీర్స్ని అన్నీ ఉన్నాయి.
I T I, diploma, tenth pass or fail, inter, degree, B Tech.
అంటే లోకేష్ గారు ఇంతకుముందు చెప్పారు ఇరవై లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పిస్తామండి మేము అధికారంలో వస్తే ఐదేళ్ళు అని చెప్పి, దానిలో భాగంగా ఇవన్నీ బాగా జరుగుతున్నాయి అనుకోవచ్చా?
ఆటోమొబైల్లో ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో ఆటోమొబైల్ సెక్టర్లో కొంచెం గ్రోత్ ఆటోమొబైల్ అని చెప్పేసి వాళ్ళు మేమే ట్రైనింగ్ ఇస్తాం.
అవ్వచ్చు. ఇవన్నీ అయితేనే ఇక్కడ పిల్లలందరూ సెలెక్ట్ అయితే ఇక్కడ జాబ్ వచ్చేస్తుంది కంపల్సరీగా
మేమే ట్రైనింగ్ ఇచ్చి మేమే వాళ్ళని డెవలప్ చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆ బిల్డింగ్స్లోకి వచ్చి
ఎలా ఉంది? మీ పక్కనే అమరావతి కూడా రాజధాని ఉంది, బాగా డెవలప్ చేస్తామని చెప్తున్నారు బాబు గారు.
తీసుకోవాల్సి కోరుకుంటున్నాం.
చేస్తారండి. ఫస్ట్ చేశారుగా, ఇప్పుడు ఇంకా మళ్ళీ డెవలప్ చేస్తారు, చేయకుండా ఉంటారు.
వరుణ్ Motors, Varun group of companies మాకు డిఫరెంట్ డిఫరెంట్ డివిజన్స్ ఉన్నాయి అన్నమాట.
అంటే గతంలో ఎక్కడ కూడా మనకు రాజధాని లేదు, అభివృద్ధి లేదని ఈ విధంగా అనేవారు కదా.
Two wheeler, four wheeler, heavy heavy
so ఇంకా బాగా డెవలప్ అవుతుంది అనుకోవచ్చా?
అవుతుందండి.
అంటే భారత్ బెంజ్
అది.
అమ్మా మీరు చెప్పండి, మీ పేరు?
అలాంటివి కూడా, బజాజ్,
ప్రతిభా భారత్.
ప్రతిభా భారతి.
Suzuki Access, Maruti Suzuki,
okay, ఏం చదువుకున్నారు మీరు?
BTech.
BTech.
J C Bs and heavy vehicles
registration చేసుకున్నారా?
చేస్తా.
ఇంటర్వ్యూ ఫేస్ చేశారా?
అంటే కన్స్ట్రక్షన్ పనిచేసే
ఇంకా లేదా?
లేదండి ఇంకా.
తిరుగుతాయి కదా, ఎన్ని డివిజన్స్ అని
ఇంటర్వ్యూ ఏం లేదు.
ఓకే, ఎలా అనిపిస్తుంది జాబ్ మేళాలు? ఇంత ముందు ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారు? ఇదే మొదటిసారి?
ఇదే first time.
ఆ బిల్డింగ్లో Varun group of company.
ఇదే ఫస్ట్ టైం. అంటే ఈ జాబ్ మేళా Lokesh గారు యాభైకి పైగా కంపెనీలు, ఐదు వేలకు పైగా ప్లేస్మెంట్స్, అంటే ఒకే రోజు ప్లేస్మెంట్స్ కూడా కన్ఫర్మ్ అయిపోతున్నాయి అండ్ ఆఫర్ లెటర్స్ కూడా ఇష్యూ చేస్తున్నారు, ఇంకా డిలే ఏం లేదు.
Thank you.
సో ఓవరాల్ గా చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
అంటే ఇదే ఫస్ట్ టైం కదా, కరెంట్లీ పర్సూయింగ్ ఫోర్త్ ఇయర్ కదా నేను, ఇదే ఫస్ట్ టైం రావడం వల్ల వన్ డేలో అంటే బెటర్ అని చెప్పొచ్చు.
ఓకే, అంటే చాలా మంది చదువుకుని ఖాళీగా ఉండే వాళ్ళకి ఇదంతా ఒక మంచి ఆపర్చునిటీ అనుకోవచ్చా?
అవును,
ఎలా పనిచేస్తున్నారు లోకేష్ గారు? మీ కాన్స్టిట్యున్సీ, మీ ఎమ్మెల్యే తర్వాత అందరికి
యాజ్ స్టూడెంట్స్ వైజ్ అయితే లోకేషే బెటర్ మాకు. అంతే,
బాగా చేస్తున్నారు IT minister గారు.
చాలా బాగా చేస్తారు.
ఆయన రీసెంట్గా అబ్రాడ్ కూడా వెళ్ళారు, అమెరికా వెళ్ళి అక్కడున్న చాలా కంపెనీస్ అధినేతలతో మాట్లాడారు. టీసీఎస్ కూడా వైజాగ్ తీసుకొచ్చారు, ఒక టూ త్రీ మంత్స్లో కూడా అది స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు.
అవును, చేస్తారు ఖచ్చితంగా, చెప్పినవన్నీ చేస్తారు. ఇది సెకండ్ టైం కూడా జాబ్ మేళా పెట్టడం.
ఓకే,
ఫస్ట్ టైం ఎక్కడో పెట్టారు, మేము మిస్ అయ్యాము. ఇది సెకండ్ టైం.
అంటే ఓవరాల్గా ఎలా ఉంది చంద్రబాబు గారు ప్రభుత్వంలో, ఎలా అనిపిస్తుంది ఈ గవర్నమెంట్?
మాకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే కొంచెం స్టూడెంట్స్కైనా జాబ్స్ అండ్ మా కాలేజెస్ డెవలప్మెంట్ కానీ అదంతా ఇప్పుడే కొంచెం బాగుంది.
అంటే చంద్రబాబు నాయుడు గారిని విజనరీ లీడర్ అంటారు, ఆయన టెక్నాలజీ పరంగా ఒక కొంత ముందు నిలబడతారు, ముందుంటారని చెప్తుంటారు కదా.
అవును, అసలు హైదరాబాద్ కంపెనీస్ తెచ్చింది కూడా ఆయనే కదండి.
రేపు పొద్దున్న అమరావతి కూడా మన అంటే మన ప్రస్తుతానికైతే బయట రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నారు, అంటే IT సెక్టార్కి సంబంధించి. ఇన్ ఫ్యూచర్ అమరావతిలోనే చేసుకోవచ్చు అనుకోవచ్చా?
ఆ, అనుకోవచ్చు పక్కా.
బాగా డెవలప్ అవుద్ది అంటారా?
ఆ, అవుద్ది.
మేడం గారు మీ పేరు, ఎక్కడి నుండి వచ్చారండి?
కల్పన, పెదవడ్లపూడి నుంచి వచ్చాను.
ఎట్లా తెలిసిందండి ఇక్కడ జాబ్ మేళా నిర్వ కండక్ట్ చేస్తున్నారని?
YouTube, Instagram, social media and మా నియోజకవర్గమే కాబట్టి మాకు ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోయింది.
ఓకే, మీ నియోజకవర్గం బాగా ఓన్ చేసుకుంటున్నారా లోకేష్ గారిని?
ఓన్ చేసుకోవాలి కదా, అన్న అని పిలిచినప్పుడు ఓన్ చేసుకోవాలి, కుటుంబ సభ్యులు అయిపోతారు.
మరి గత ఎన్నికల్లో ఓడిపోయారుగా ఇక్కడే,
గెలిచి ఓడిపోయిన చోట గెలిచి చూపించాం కదా, తప్పే ఉంది అందులో? బాధపడం అనమాట, ముందుకు పోతూ ఉంటాం, ఆగేదే లేదు.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది లోకేష్ గారు ఇంతకు ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అయితే మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అందులో భాగంగా ఈరోజు అయితే జాబ్ మేళా నిర్వహించారు. ఏమనిపిస్తుంది అసలు? ఏదంటే ఎన్నికల ముందు చెప్పింది చాలా మంది పట్టించుకోరు, గెలిచేసాం కదా అని, అంటే అయిపోయిన తర్వాత కూడా దాన్ని తీసుకొని ఈ విధంగా చేయడం.
ఓకే, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటానికి ఇది స్టెప్ వన్ అనమాట. రాబోయే తరాలకి మంచి భవిష్యత్తును కల్పించే అన్న ఉద్దేశంతో nara lokesh అన్న చేసిన ప్రమాణాన్ని స్టెప్తో వేసేసేసి నిరూపించుకున్నారు. చాలా మందికి వేకెన్సీస్ వచ్చాయి, ఆఫర్ లెటర్స్ కూడా తీసుకొని వస్తున్నారు. అండ్ నేను అందులో భాగంగానే ఇక్కడికి ఇంటర్వ్యూకి వచ్చాను. అండ్ నేను ఇంకా ఫేస్ చేయలేదు, బట్ డెఫినెట్లీ వస్తుందన్న హోప్ అయితే నాకుంది. ఇక్కడ అంతా ఓకే, చాలా బాగుంది, చాలా నీట్గా అరేంజ్ చేశారు.
సాఫ్ట్గా వెళ్ళిపోతుంది ప్రాసెస్ అనేది.
అంటే ఆల్రెడీ మనం వింటున్నాం, స్టేజ్ పైన అనౌన్స్ చేస్తున్నారు, ఎవరైతే ఇంటర్వ్యూ ఫేస్ చేసి సెలెక్ట్ అవుతున్నారో వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ఎక్కడ స్టేజ్ మీద డయాస్ మీద ఇచ్చేస్తున్నారు. అంటే చాలా వరకు ఏంటంటే ఇట్లా జాబ్ మేళ నిర్వహిస్తారు కానీ వెంటనే ఆఫర్ లెటర్స్ ఇవ్వడం తర్వాత అట్లా నామకే వాస్తిగా ఏదో పెడుతుంటారు. కానీ ఇది అట్లా కాకుండా చాలా సీరియస్గా వెంటనే ఇవ్వడం ఏ- ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ఓకే, ఇచ్చిన మాట వేసిన అడుగు మాకు ముందు నుంచి వెనక్కి తీసుకునే అలవాటే లేదు. కాల్ చేస్తాం అనేసి అంటారు. కాల్ కోసం ఒక నిరుద్యోగి ఎదురు చూస్తామంటే ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారం ఎప్పుడు పెడతారని ఎదురు చూసినట్టుండిద్ది. ఇక్కడ ఆకు మేమే వేస్తాము, ఆహారం మేమే ఇస్తాము, ఆఫర్ లెటర్ కూడా మేమే ఇస్తున్నాము. అన్న అంటే మేమంటే అన్నే, అన్న అంటే మేము. సో మేమే చేస్తున్నాం కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఏ నిరుత్సాహం లేకుండా వెనక్కి తిరిగి వెళ్తున్నారంటే అన్న ఇచ్చిన స్టెప్ అనమాట, అన్న ఇచ్చిన భరోసా.
ఎలా ఉందండి లోకేష్ గారు వర్కింగ్? ఎందుకంటే IT మినిస్టర్గా ఉన్నారు అండ్ హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ కూడా ఆయనే ఉన్నారు. సో
చాలా హ్యాపీగా ఉంది. చేసే ప్రతి పనిలోనూ ప్రజలను గుర్తుపెట్టుకొని ప్రజలు వేసిన ఓటుకి వాల్యూ ఉంది అనేసి నిరూపించడంలోనూ ప్రతి మా అన్న అయితే సాగిపోతున్నాడు, వెనకడుగు వేసే ప్రసక్తి లేదు. చెప్పిన మాటని ఎవరన్నా తప్పుతారేమో కానీ ప్రతి ఒక్కళ్ళు వేసిన ఓటుకి న్యాయం చేస్తానంటూ మా అన్న పరుగులు తీస్తున్నాడు. నడవడం కూడా కాదు, పరుగులు తీస్తున్నాడు అనమాట.
అంటే చాలా వరకు గతంలో IT minister ఉన్న గత IT మినిస్టర్కి IT మినిస్టర్కి తేడా అంటే ఏం చెప్తారు అసలు?
కంపెనీలు తీసుకొచ్చి నుంచో పెట్టారు కదా, ప్రజలు యువతే చెప్తారు అనమాట. నుంచో పెట్టారు, ఇస్తున్నారు, ఆఫర్ లెటర్స్ కూడా చేతిలో ఉంటున్నాయి అంటే ఎవరికి ఊరికే ఎవరు కదా, ఎవరి స్కిల్ని బట్టి వాళ్ళకి జాబ్ అనేది ఫ్లెక్సీలు కట్టి మరీ చూపించారు. నీ జాబ్ ఇది, నువ్వు దీనికి ఎలిజిబుల్ అవుతావు, నీకు ఇంకా ట్రైనింగ్ కూడా ట్రైనింగ్స్ కూడా ఉన్నాయి అనమాట. ముందు ఒక టూ మంత్స్ ట్రైనింగ్ కూడా ఉంటుంది అనేసి చెప్పారు. దాని ప్రకారమే నిరుద్యోగులకి ఉద్యోగ భరోసా ఇచ్చిన అన్న లోకేష్ అన్న ఇస్తున్నారు.
ఈ ఐదేళ్ళు ఎలా ఉండిపోతుంది ఈ యువతకు సంబంధించి?
స్టార్టింగ్లోనే చూపించేశారు కదా, యువతే ముందు దేశానికి తొలిమెట్టు, వాళ్ళకే ఫ్యూచర్లో ఏదైనా యూజ్ ఉంటుంది యూత్ ద్వారా అనేసేసి, లేదు ప్రజలకు ఏదైనా చెయ్యాలి, తల్లిదండ్రులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, ఎవరికన్నా యూజ్ ఉంటుంది అనేసి ఇన్ని కంపెనీస్ తీసుకొచ్చి ముందు నుంచో పెట్టారు. ప్రజలే ఎన్నుకుంటారు, ప్రజల్లో ఉన్న నిరుద్యోగులు తెలుసుకుంటారు, నిరుద్యోగుల ద్వారా ఉద్యోగాలను కల్పించి వారికి దేశానికి వెన్నుముకగా చేస్తారు nara lokesh అన్న.